హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగురా? మేమైతే మస్తున్నాం. ఈరోజు అయితే వీడియో ఏంటంటే ఇక మేమైతే తొక్కుడు బిళ్ళ ఆడుతున్నాము. మా జానవి, అంజలి, అమ్ములు, ఇక బబ్బీ బబ్బీ ఆడు. మేమైతే తొక్కుడు బిళ్ళ ఆడుతున్నాం. ఫస్ట్ ఎవరు?
ఫస్ట్ నేనే. సెకండ్
నేను మరి
ఇక ఫస్ట్ చూపిస్తున్నా.
పోతా.
ఇచ్చి లేచి ఒక కాలుతో దుంకాలి. ఇలా రాగానే రెండు కాళ్ళు పెట్టి ఇలా రావాలి. ఇట్లా వచ్చి ఇలా పోయి కూర్చుని దొబ్బాలి.
సరే,
అలా లైట్గా పడతాం. దా పుట్టి, నువ్వు ఆడు ఫస్ట్. ఇంకో ఇలా పిచ్చేయి.
నువ్వు
అట్లా. అయ్యా, అక్కడ మళ్ళా
<laughs> ఎట్లా పోయింది? <laughs> ఆగు, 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 ఆగు. ఓ దుంకింది. <laughs>
మంచిగా ఆడింది.
మంచిగా ఆడింది, సూపర్.
ఇప్పుడు నేను సెకండ్.
నెక్స్ట్ ఎవరు?
Next
ఇప్పుడు నేను
నెక్స్ట్ నెక్స్ట్ జానవ్యా?
Jahnavi, నెక్స్ట్ ఎవరు?
నేనే.
అంజలి అంట.
అంజలి అంజలి అంజలి. తొక్కు తొక్కుడు బిళ్ళ బయటికి పోయిందా?
ఆహా, సెకండ్ బాక్స్.
ఎందుకు రెండోసారి ఎందుకు దుంకుతుంది?
మరి అవుట్ కాలేదు కదా,
అవుట్ కాకపోతే ఆమె బబ్బిగాడు అవుట్ అయిందా?
ఆమె అవుట్ అయింది, లైన్ దొరికింది.
లైన్ లైన్ ఎక్కింది.
ఇప్పుడు థర్డ్ బాక్స్ ఉంది. నెక్స్ట్ నేను ఐమోలాకి వెళ్ళిపోతా.
ఐ మూల అంటే ఆ మూలక కరెక్టే వచ్చింది. అవా చీటి అట్లా ఓకేనా అట్లా పట్టుకోవడం?
నిజంగా దుంకద్దు.
బాబు జల్లి, అంత లేటా
అరే కాలు వస్తుంది.
ఎందుకు? నెక్స్ట్ ఇప్పుడు అంజలి ఆడుతుందంట, జాహ్నవి అవుట్ అయిపోయింది.
అంజలి అవుట్, <laughs> ఫస్టే బయట పడ్డది. ఇప్పుడు నెక్స్ట్ మనీషా.
ఎలా
ఏ అవును కరెక్ట్ దొబ్బినావా?
నేనేం అవుతుందా నాకు వచ్చు.
దుంకు.
రెండు బాక్సులు అయిపోయినాయి. ఇప్పుడు థర్డ్ బాక్సా? థర్డ్ బాక్స్ పోతున్నాను నేను. ఏ నేను అవి ఏమో దొబ్బుతూనే ఉంది.
ఏ అట్లా చేయొద్దు, అలా చీటింగ్ చేయొద్దు బబ్బీ నువ్వు.
అవుట్ అయిన దానికి ఒక్కరే ఆడాలి. ఏ చెప్పులతో భయం అవుతుంది.
ఓలు విన్ అయినావా?
ఇప్పుడు ఎన్ని వేయాలి అంజలి? అంజలి బాక్స్లో అయిపోయినాయి. ఇప్పుడు నెక్స్ట్ ఎన్ని వేయాలి?
ఆ రౌండ్ రౌండ్ మార్క్.
ఆ ఇంటూ మార్కులు అదేనా పడుతుందా?
వెయ్యి.
అందరు గట్టిగా వాళ్ళు అవుట్ అయినా.
అవుట్ అయిపోయింది. నెక్స్ట్ నెక్స్ట్ బబ్బీగా నువ్వు.
బాబీ నువ్వే
ఆ, దుంకు
ఫస్ట్ వేయాలా?
దుంకు. <laughs> అట్లా పడ్డావు.
మళ్ళీ
ఆ, దుంకు. ఆ, దుంకింది దుంకింది, కరెక్ట్గా వచ్చింది.
వచ్చింది బాబీ అంటే
మళ్ళా ఓ- ఆ, రెండు రెండు. ఆ, ఇక
ఆమెకు బిచ్చ దొబ్బనికి వస్తలేదు. అంటే ఇట్లా వస్తుంది ఆ బిచ్చ అనేది, ఇట్లా దొబ్బనికి వస్తలేదు.
ఆ, ఆ.
అగో దొబ్బింది.
దెబ్బినావా? ఏది ఇప్పుడు దెబ్బిందా బయటికి? మళ్ళా దుంకి ఇక సెకండ్
సెకండ్ సెకండ్ బాక్స్, ఆ సెకండ్ బాక్స్ అయ్యి
పోయింది, అవుట్. నెక్స్ట్ నెక్స్ట్ అంజలియా?
అంజలి వల్ల
ఉమ్.
అయ్యా అంజలి కిందికి.
అరే ఆ, మళ్ళీ మళ్ళీ మళ్ళీ.
నెక్స్ట్ నేను ఏ అవుట్ అయినాక మళ్ళీ
ఆ, లేదు, ఇంకా ఒక్కసారి. ఆ, పడ్డది. ఉమ్. విన్ అయిందా ఇప్పుడు?
సెకండ్ వన్ ఫస్ట్ వన్
అచ్చా, ఫస్ట్ దాని మీద. ఓ అంజని బాగానే ఆడుతుంది. తొక్కుడు బిళ్ళ. ఇప్పుడు దాన్ని దొబ్బాలి కదా, ఇప్పుడు దొబ్బాలేమో అది. బా బయట పడ్డది.
నేను ఏ ఏమేంది మళ్ళీ మళ్ళీ నేను నేను అంటది. ఏ నేను ఆడతా, నీది అయిపోయింది. ఏ అంజలి తర్వాత ఫస్ట్ నువ్వు అన్నావు, నీ తర్వాత అంజలి ఆడింది, తర్వాత నేను కదా. ఏ నేను ఆడతా, జరుగు నాది ఇది ఇప్పుడు. తర్వాత నేను
ఆ, నువ్వు నెక్స్ట్ ఆడు సరేనా?
నెక్స్ట్ నేను.
పాపం.
మరి అవుట్ అయింది. సెకండ్ బాబు
ఆ, గాలి వస్తుంది. ఇంకా ఓడిపోలేవా నువ్వు? ఇంకా ఓడిపోలేవా నువ్వు?
అందులో వేయాలా?
ఇంకా అయిపోలేదా నీది? ఏ మరి అందులో పోయినావు. <laughs> బబ్బీ గాడు ఇప్పుడు నెక్స్ట్. ఓ గాలి కూడా వస్తుంది.
ఇప్పుడు నెక్స్ట్ మా బబ్బీ ఇప్పుడు మా బబ్బీ ఆడుతుంది అంటే ఎన్నిసార్లు ఓడిపోయినా ఆడుతా ఆడుతా అంటుంది. ఒక కాలు కుంటి కుంటిగా పోతుంది, జల్లి అవుట్ అయిపోతుంది, ఒక్క బాక్స్కి అవుట్ అయిపోతుంది.
దా మామి
గాలి గాలి ఫుల్ వస్తుంది.
దుంకు. అయ్యా అవు
నాకు అవుట్ అయింది లైన్ మీద పడ్డది.
అవుట్ అవుట్. అవో లైను చీటింగ్ లైను.
మళ్ళీ
మళ్ళీ దుంకు ఇప్పుడు.
మళ్ళా
దుంకు దుంకు దుంకింది కరెక్ట్.
అది మస్తు కష్టం పడ్డది తెలుసా అట్లా కాళ్ళు ఎత్తుకోనికి ఆడనికే.
బయట ఏదని బయట వేసింది, కరెక్ట్ వేసింది.
ఆ లైన్ దొక్కుంటే వేస్తుంది, నీ కరెక్ట్ దొక్కుతున్నాను నువ్వు అంటున్నావు. ఇప్పుడు రెండు లైన్లు దొక్కింది.
ఓ
చూడండి ఫ్రెండ్స్, మా పాప అయితే అవుట్ అయినా కానీ మళ్ళీ మళ్ళీ ఆడుతున్నారు, దొబ్బుతుంది.
అవో
అమ్మ ఫోర్త్ డబ్బా పోయింది.
ఫోర్త్ డబ్బా పోయిందా?
ఆ గీత నొక్కుకుంటూ అన్ని చేసుకుంటా పోతుంది. సో ఫ్రెండ్స్, ఇది మా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు నేను మా బబ్బీ మా జానవి అంజలి అయితే తొక్కుడు బిళ్ళ అయితే ఆడినాం. మస్తు రోజుల తర్వాత ఆడినాం ఫ్రెండ్స్. బాయ్.
ఇక మామి బాయ్ చెప్పు.
ఇప్పుడు ఆటలు ఉన్నది,
ఆటలనే ఉందా ఆమె?
ఆటలు ఉన్నది,
ఆటలనే ఉందా ఆమె?
ఆటలు ఉన్నది,
ఆటలనే ఉందా ఆమె?
ఆటలు ఉన్నది.
ఆటలనే ఉందా ఆమె?